హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఏం చేయబోతున్నానో ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు కదా. అవునండి, దొండకాయ పచ్చడి. ఇదైతే వేడి వేడి అన్నంలోకైతే చాలా tasty ga ఉంటుందండి. నేను చెప్పలేను, అంత tasty ga ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దొండకాయలని కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అలానే దొండకాయలు కూడా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే వాటర్ అనేది చిట్లుతుంది, ఆయిల్ వాటర్ కాబట్టి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మరీ సాఫ్ట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి ఇవి. టమోటో ఒకటి పెద్ద ముక్కలుగా వేసుకోవాలి, ఇది కూడా ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఇక్కడ టమోటో కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు అలానే కొత్తిమీర వేసుకొని ఈ వేడికి సరిపోతుందండి. ఆ ముక్కలు వేడికి ఇది కూడా ఫ్రై అయిపోతుంది. స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు పల్లీలు అలానే వెల్లుల్లి వేసుకొని కచ్చా పచ్చగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా పల్లీలు అనేవి అలానే ఉండాలి. తర్వాత మనము చల్లార్చుకున్నాం కదా, ఇదంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలండి. పచ్చళ్ళు ఎప్పుడూ అలా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. తర్వాత అయితే మీరు కావాలంటే ఇలా అయినా తినేయచ్చు, లేదా పోపు అయినా పెట్టుకోవచ్చు. ముందుగా పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో మినపప్పు అలానే శనగబాళ్ళు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని దోరగా వేయించుకోవాలి పప్పులు. తినేటప్పుడైతే మంచిగా క్రిస్పీగా భలే ఉంటుంది ఈ పోపులో ఉన్నవి. తర్వాత ఎండుమిర్చి కూడా తుంపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ పప్పులు అనేవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్కోవాలి. తర్వాత స్టవ్ ఆపేసాక కొద్దిగా పసుపు వేసుకుంటే ఈ వేడికే అది ఫ్రై అయిపోతుంది. ఒకసారి ఫ్రై చేసి మిక్స్ చేసేసుకొని ఈ పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది దొండకాయ పచ్చడి అయితే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడిగా అన్నం పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి. ఆహా, భలే ఉంటుందండి. Okay, bye.